జగదాత్రిని, జగదాత్రి అమ్మని నిషిక అవమానిస్తుండగా భరద్వాజ్ అడ్డుకొని దాని మాటలు పట్టించుకోకమ్మా అని అనగానే తండ్రి గుండెలపై వాలి జగదాత్రి ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండమ్మా, రేపు మార్నింగే వచ్చాయి అని అంటూ భరద్వాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నిషిక కోపంతో రగిలిపోతుంది. ఇక జేడీకేడి డ్యూటీ స్టార్ట్ చేసుకొని సాధు సార్ని కలవడానికి వెళ్తారు. మీటింగ్లో ఉండగా రమ్య వచ్చి మీనన్ గ్యాంగ్ రసూల్ నుండి టిప్ వచ్చింది మేడం అంటూ ఒక స్లిప్ని చూపించగా అందులో ఈగల్ కోడ్ రెడ్ అని రాసుండడం చూసిన జేడీ షాక్ అవుతుంది. ఈగల్ అంటే ఏదో పెద్ద బ్లాస్ట్ జరగబోతుంది, కోడ్ రెడ్ అంటే ఆల్రెడీ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయాయని అర్థం, ఇంకాసేపట్లో ఎక్కడో పెద్ద బ్లాస్ట్ జరగబోతుంది అని అంటూ ఉంటుంది జేడీ. దాంతో సాధు కేడి రమ్య షాక్ అవ్వగా అంత పెద్ద బ్లాస్ట్ జరగాలి అంటే ఆర్డిఎక్స్ పెద్ద మొత్తంలో కావాలి, వాడికి ఇప్పుడు అంత పెద్ద మొత్తంలో ఆర్డిఎస్ ఎక్కడిది అని అడుగుతూ ఉండగా మొన్న ఒక కంటైనర్ మిస్ అయినట్టు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, అది ఆర్డిఎక్స్ ఏమో అని అంటూ ఉంటుంది జేడి. ఇంత పెద్ద సిటీలో బాంబ్ బ్లాస్ట్ ఎక్కడ జరుగుతుందన్నది తెలుసుకోవడం ఎలా, ఆపడం ఎలా అని సాధు అంటూ ఉండగా ఫస్ట్ ప్లేస్ తెలుసుకోవాలి సార్ అంటాడు కేడి. అప్పుడు జేడి ఎక్కడా ఎక్కడా అని ఆలోచిస్తూ ఆ ఊర్లో హైదరాబాద్లో ఉన్న ప్లేసెస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఫేమస్ ప్లేసెస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏమైనా ఈవెంట్స్ ఉన్నాయా, షాపింగ్ మాల్ ఓపెనింగ్స్, విఐపి గెస్ట్ల మ్యారేజెస్, అలా హడావుడి ఉండేలా జనసంచారం ఉండేలా ప్రతి ఒక్క ఈవెంట్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఉత్సవాలు కూడా ఏమీ లేవని ఏంటి ఏంటి ఎక్కడ అని ఆలోచిస్తూ ఉన్న జేడీకి టక్కున ఒకటి గుర్తొస్తుంది. దేవాదాయ శాఖ మంత్రి మినిస్టర్ రాష్ట్రంలోకి వస్తున్నాడు, సిటీలోకి వస్తున్నాడు. మినిస్టర్ సార్, మినిస్టర్ ఈరోజు గుడికి వస్తున్నాడు, ఏదో ప్రోగ్రాం కూడా ఉంది, మీటింగ్ కూడా ఉంది అని జేడీ చెప్పగానే ఎవరా మినిస్టర్ అంటాడు సాధు. దేవాదాయ శాఖ మంత్రి రంగనాథ్ సార్ అని రమ్య చెప్పగానే అవునా, తొందరగా అలర్ట్ అవ్వండి, మీకేం కావాలన్నా తీసుకెళ్ళండి, ఫోర్స్ కావాలన్నా తీసుకెళ్ళండి, కానీ మినిస్టర్కి ఏమీ కాకూడదు అని సాధు అనగానే ఓకే సార్ అంటూ రంగంలోకి దిగిపోతారు జేడీ కేడి. అప్పటికే మినిస్టర్ని చంపడానికి అన్ని ఏర్పాట్లు చేసేస్తాడు మీనన్. కౌశికి మీటింగ్ ఉందని రమ్మని చెప్తాడు మినిస్టర్. ముందే రమ్మని చెప్పడంతో కౌశికి టైంకి చేరుతుంది. ఏంటి సార్ మీటింగ్ మధ్యాహ్నం కదా, ఇప్పుడే రమ్మన్నారు అని అడుగుతూ ఉండగా ఈ గుడి డెవలప్మెంట్ డైరెక్ట్గా చూద్దామని, దేవుని దర్శనం కూడా చేసుకుందామని పిలిపించానమ్మా, పద దర్శనం చేసుకుందాం అని కౌశికితో చెప్పగానే అలాగే సార్ అంటూ మినిస్టర్తో కలిసి గుళ్ళోకి ఎంటర్ అవుతుంది కౌశికి. ఇక అక్కడ నిర్వాహకులు మినిస్టర్కి శాల్వా కప్పి చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఇక మినిస్టర్ వచ్చాడు, బాంబ్ బ్లాస్ట్ జై దేవా అని అనగానే కరెక్ట్గా అదే టైంకి బాంబు సంచి పట్టుకున్న వ్యక్తిని ఎవరో గుద్దేస్తారు. దాంతో సంచి చేజారిపోయి కింద పడుతుంది. దాంతో మీనన్ గుండె ఆగినంత పనవుతుంది. అది పోలీసులకి దొరికితే పెద్ద డేంజరస్. పోలీసులు గనక ఆ బ్యాగ్ని ఓపెన్ చేసి చూడాలనుకుంటే అప్పుడే బ్లాస్ట్ చేసే దేవా అని అంటూ ఉంటాడు మీనన్. బాయ్ వాళ్ళు మనవాళ్ళు అని అంటూ ఉండగా పర్లేదు బ్లాస్ట్ చేసేయ్ అని మీనన్ చెప్పగానే అలాగే అని దేవా ఒప్పుకుంటాడు. మరోవైపు మినిస్టర్ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్కి JD కాల్ చేస్తూ ఉండగా అక్కడ సిగ్నల్స్ లేక ఫోన్ కలవదు. మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండగా ఫోన్ వస్తుంది. ఆఫీసర్ ఎదురుగానే మీనన్ మనిషి ఉంటాడు. భయంతో వణుకుతూ ఉంటాడు. మేడం నేను సిగ్నల్స్ ఉన్న చోటికి వచ్చి ఫోన్ చేస్తాను అని అంటూ అతన్ని వెళ్ళమని చెప్పేస్తాడు ఆ ఆఫీసర్. ఇక మీడియా లైవ్ కవరేజ్ కూడా ఉంటుంది కదా అని ఓపెన్ చేసి చూడగా అక్కడ కౌశికి కూడా ఉండడంతో ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది JD కేడీల్లో. అమ్మో ఖచ్చితంగా బ్లాస్ట్ ఆపాలి, లేదంటే అక్కని పోగొట్టుకుంటాం అని కేడీ అంటూ ఉండగా నా లైఫ్లో మీనన్ వల్ల ఒకరిని కోల్పోయాను, ఇక నేను ఎవరిని కోల్పోదలుచుకోలేదు, ఖచ్చితంగా బ్లాస్ట్ ఆపి తీరాలి అని JD అంటుంటుంది. పక్కకి వచ్చి ఆఫీసర్ కాల్ చేయగానే మినిస్టర్కి థ్రెడ్ ఉందని, నేను నా టీం వచ్చే వరకు మినిస్టర్ని కౌశికిని గుడి నుండి బయటికి రానివ్వద్దని, గుళ్ళో ఉన్న జనాలని బయటికి పంపించమని, సెక్యూరిటీ పోలీసులు తప్ప ఎవరు ఉండకూడదని ఆర్డర్ వేస్తుంది JD. అలాగే చేస్తూ ఉంటాడు ఆఫీసర్. ఇక లైవ్ ఫుటేజ్ చూస్తున్న మీనన్కి సీన్ అర్థమవుతుంది. సీన్లోకి JD ఎంటర్ అయిందని అర్థం చేసుకుంటాడు మీనన్. దేవా అక్కడ ఏం జరుగుతుంది అని ఫుటేజ్ చూస్తున్న మీనన్ అడుగుతుండగా తెలీదు బాయ్, టెంపుల్ నుండి అందరూ బయటికి వచ్చేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. అటువంటి సిచ్యువేషన్ వచ్చిందంటే JD ఎంటర్ అయినట్టే అని మీనన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే JD కారు వచ్చి అక్కడికి ఆగగా JD కేడి కిందికి దిగడంతో దేవా చూసి అవును బాయ్ అని అంటూ ఉండగా ఈరోజు ఖచ్చితంగా చంపాల్సిందే మినిస్టర్ కౌశికి, JD, కేడి అందరూ నా దారికి అడ్డుపడవాళ్ళే, ఈరోజు బ్లాస్ట్ ఎట్టి పరిస్థితుల్లో జరగాల్సిందే దేవా అని స్ట్రాంగ్గా చెప్తాడు మీనన్. అలాగే బాయ్ అంటాడు దేవా. ఇక అక్కడ చుట్టుపక్కల చూస్తూ బాంబులు ఎక్కడున్నాయి అని గెస్ చేస్తూ ఆ మినిస్టర్ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్కి ఇంతసేపు అవుతుంది. మినిస్టర్ వాళ్ళు లోపలికి వెళ్ళి అక్కడ బాంబ్ బ్లాస్ట్ జరగలేదు అంటే ఖచ్చితంగా అక్కడ బాంబులు ఉండి ఉండవు, బయటే ఉండుంటాయి. మేము క్లియర్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వరకు బయటికి తీసుకురాకండి అని JD చెప్పగానే అలాగే అంటూ ఆఫీసర్ లోపలికి వెళ్ళిపోతారు. చుట్టుపక్కల అంతా వెతకడం స్టార్ట్ చేస్తారు JD, కేడి, రమ్య, కిరణ్. ఇక బాంబ్ బ్లాస్ట్ని అడ్డుకోగలదా ఈసారి మీనన్ ప్లాన్ నుండి కౌశికి మినిస్టర్ని JD ఎలా కాపాడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.